రెడీ. అబ్బా.
Okay, hi friends, welcome to surendra allagadda. అందరికీ గుడ్ మార్నింగ్. పొద్దు పొద్దునే లేచాము. సురేంద్ర పాలు పిండినాడు, నేను పాలు అమ్మినాను. తర్వాత వచ్చేసి
ఎన్ని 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 ఎంత అమ్మినావు పాలక్క? లెక్కేసి చెప్పు. ఉదయం పూట ఎంత వచ్చింది ఇప్పుడు నీకు?
ఎంత వచ్చింది? 60 రూపాయలు వచ్చింది.
చేతికి 60 వచ్చింది. ఖాతాలు?
ఖాతాలో 4.
4 ఖాతాలు. సో మొత్తానికి కలిపి 200.
Half litre.
So మొత్తానికైతే ఈరోజు పొద్దున్నే సుబ్బు 200 రూపాయలు పాలు అమ్మింది ఫ్రెండ్స్. అందులో మనకు 60 రూపాయలు నగదు వచ్చే, మిగతా 140 రూపాయలు అప్పు అనమాట. అంటే ఇప్పుడు 10 రోజులకు ఒక కొంతమంది 10 రోజులకి ఇచ్చేటోళ్ళు ఉన్నారు, కొంతమంది నెలకి ఇచ్చేటోళ్ళు ఉన్నారు.
నెలకు. నెలకి ఇష్టం పోన్రు, 10 రోజులకి ఇష్టం ఊర్లేరు.
మీ సన్నటి గాడు ఒకడే 10 రోజులకి, మిగతా వాళ్ళందరూ నెలకి ఇచ్చేటోళ్ళే.
సో ఏంటంటే ఫ్రెండ్స్,
బర్రెకు బాగా
పాలు బర్రె తెచ్చిన కానీ పాల లెక్క ఏం వాడట్లేదు. ఎందుకంటే నాకు నెల సరుకులు తెచ్చేసినాడు కదా ఇంట్లోకి. అప్పుడు పోయిన నెల తెచ్చి, అటు పోయిన నెల తెచ్చేసినాడు. అదటనే ఉన్నాయి. పోసి ఏంటంటే మనం లాస్ట్కి వచ్చేసరికి పాల లెక్క ఎంత వచ్చిందో లాస్ట్కి అయితే లెక్క చేసి చెప్తాము. లెక్క అయితే చూపించమండి, లెక్క చేసి చెప్తాము ఊరికే.
సో ఇప్పుడే మంచి పెద్ద మా పోసి వచ్చినాం అనమాట. ఎందుకంటే మేము యాక్చువల్లీ ఏంటంటే ఈరోజు సండే కదా, మేము గుడికి వెళ్తున్నాం అనమాట.
చూడండి, మళ్ళీ దానికి నీళ్ళు పెట్టేసి
నీళ్ళు ఆపేసి ఇంకొంచెం బాగా ఘాటినట్టు గడ్డి వేసినామంటే అది తినేస్తూ ఉంటుంది. మనం వెళ్ళేసి మన పూజ కార్యక్రమాలు చేసుకుని వచ్చేద్దాం. అందులో
ఫ్రెండ్స్ అది నా వంకాయ చెట్టు తినేసి
ఏ కాయలు అయితే ఉండాలి, ఎందుకు బాధపడతావు కానీ
చూడండి, మళ్ళీ ఇక్కడ కూడా తినేస్తా ఉంది.
నువ్వు కంచె కట్టుకోవే.
కంచె కట్టుకోవాలి ఫ్రెండ్స్ సాయంత్రం నేను.
ఓమా కాయ
ఇట్లా ఈ గుంజలని బాతి కంచె పెట్టేసుకుంటే ఇది ఇంచట.
సాయంత్రం గుంజ పట్టుకొచ్చుందాం అయితే.
గుంజలు ఉన్నాయి నాకు, దాన్ని కొట్టాల చిక్కుడు చెట్టుకి గుంజలు.
సరే సరే రెడీగా 10 నిమిషాలు రెడీ కావాలా, ఇలా బస్ ఎక్కాల.
ఉండు నీళ్ళు కాగుతున్నాయి.
సో మొత్తానికైతే సుబ్బు అయితే పూలన్నీ కట్ చేస్తుంది. ఎందుకు కట్ చేస్తున్నావు పూలు?
దేవునికి
ఏది?
వాళ్ళ దిగులేదు.
అంటే అదొక పువ్వు అదొక పువ్వు అదొక పువ్వు కట్ చేస్తున్నావా?
చూపి ఎద్దలకి కలర్లు. ఇది రెడ్ లాంటి పింక్, ఇది వైట్ ఎల్లో, ఇది పింక్ వైట్.
పైకి కట్టే.
సో ఇక్కడ వైట్ పూలన్నీ దేవుని పెట్టేసిన ఇంట్లో. రా.
ఎవడు పడేమన్నాడు, ఎవడు ఏరుకోమన్నాడు. ఈమె గోము అలివిగా ఆకుంది ఫ్రెండ్స్.
పట్టుకో. అమ్మే, పువ్వు పెట్టించుకోమంటే ఏడుస్తుంది.
ఆమె రౌడీజం, ఆమె అబ్బా రాక్షసితనం ఎక్కువైనాయి ఫ్రెండ్స్ ఈమెకు.
దేవుని పెడతా.
కొట్టాల.
గాలి పోతుంది.
నువ్వు చాలేనా?
టైర్ బాగాలేదా?
ఆ.
టైర్ మార్చకూడదన్నా, అటువంటి టైరు. నాకు తగ్గించి పెడతానా? 40 పెట్టినా చాలా ఇంకా తగ్గాల. 45 పెట్టినా ఇప్పుడు నా ముందర ముందర బాగానే ఉంది. సీల్ టైరా? దీని సీల్ టైర్ వేసేంత లేదు దీని పరిస్థితి. రే ఎక్కరా. అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప, కొబ్బరి చిప్ప తిందరన్నాను. అబ్బా, చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. నందుగాడి. సో చాలా మంది అంటే చాలా మంది వచ్చేసినారు. చాలా లెక్కలేనంత మంది వచ్చేసినారు. సుబ్బు, ఓ సుబ్బు, దాముగాడు చూడు. వాడు చూడు, వాడు చూడండి ఏడ నడుస్తున్నాడు. దాముగాడు చూడండి ఏడ నడుస్తున్నాడు. ఇంకా దిగుతావా?
దాన్ని నడిపించుకుంటూ పోదాందా.
ఇందులో అమ్మా.
ఇటు దించుదురా.
పరి పరి పరి, అంత లేదు, పరి ఇంకా పరి నర్సరీ. ఆడ మీకు అంత లేదు కానీ ఫాస్ట్ పంపిస్తున్నారు కానీ. సో మొత్తంగా అయితే మేము చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మూవ్ అయిపోతున్నాం. మాది ఫ్రీ దర్శనం అనమాట, డబ్బులు దర్శనం కాదు. డబ్బులు దర్శనం వల్ల ఇంకా లేట్ అయింది, మా ఫ్రీ దర్శనం తొందరగా ఉంది. హాయ్, నువ్వే నేను మీరే నువ్వు మిస్ అయినావా? నేనుంటారా ఎన్నికలు టచ్ చేస్తున్నావు కదా. పరి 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 పరి. సో ముందర ఉండేది మా సుబ్బు అనమాట.
ఫ్రెండ్స్ దాని కూడా అలిగినాడు బొమ్మలు కొనిలేదని.
నాతో మాట్లాడ్డంట ఫ్రెండ్స్,
కచ్చాను అంత కచ్చాను కచ్చాను అంత నాంత నాంత అంట.
వాడు నాతో మాట్లాడ్డంట ఫ్రెండ్స్.
స్వామి నా బిడ్డనే స్వామి నేను మొయ్యలేకపోతాను
దాదాము దారా బొమ్మ కొనిస్తా సాయంత్రం.
బా
నా కొడుకు ఫ్రెండ్స్ పాట చూడండి ఫ్రెండ్స్, వాడిని రౌడీ బొమ్మ కొనేదంటే నాకు అక్కడ రాడంట, బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు వీడు. పాను రాడంట. వీళ్ళిద్దరు రౌడీలే. అంటే నీకు బొమ్మ కొనిపోతే నా అవసరం అంటాము.
దాంగా నీకు బొమ్మ కావాలా? ఎందుకురా నీకు బొమ్మ?
కళ్ళే కనపడదు నీకు మీ అన్నకు.
అందరూ నా సరే తినేదంతా అరిగిపోతుంది.
ఇందులో మళ్ళీ ఆడ కన్నా సత్రం ఉందంట, కానీ గేట్ కాడ కన్నా ఇప్పుడే ఫ్రెండ్స్ పొద్దున్న నుంచి ఒక పొద్దున్న అని చెప్పి కళ్ళు తిరుగుతున్నాయి ఇది అని చెప్పి గగ్గినీళ్ళు లప్ప లప్ప తినేసింది. మళ్ళీ అప్పుడే కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది. వీళ్ళకి ఎందుకో మళ్ళీ ఆడవాళ్ళకి అందరికి లో బీపీ ఉంటుంది. మళ్ళీ ఉప్పు వేసుకోరో మరి ఏ కథనో.
ఇలా మొయ్యలాగా యాత్రకు వస్తుంది. నువ్వే బగ్గేసుకున్నా నడుచుకుంటూ పోయి మేమందరం అడుగుతుంటాం చెట్టు కింద.
నా బిడ్డను ఎత్తుకుంటురా
నువ్వు పని చేసిపోతే ఆడలే.
పట్టుకుంటావు
హాయ్ గమనవా?
రామాసు
ఫ్రెండ్స్ ఒక పండుగలాగా ఉంది ఇక్కడ జనాలు, ఒక తిరునాళ్ళ మాదిరిగా జనాలు చాలా ఎక్కువ వచ్చినారు. సో ఎవరు వచ్చిండ్రు అనుకుని వచ్చినాము.
పెడితే ఏడ పెట్టినా కూడా వాళ్ళు చెప్పులు తీసుకుని వరకాలు పెట్టుకొని 10 రూపాయలు లెక్క అడుగుతారని చెప్పి నేను చెప్పులు వేసుకోవాలి. చెప్పులు వేసుకుని ఉత్తకాలతో వచ్చినా ఒకసారి చెప్పులు
మామూలే,
నేనే కాదు వీళ్ళకి కూడా వెళ్ళి యాభై రూపాయలు చెప్పులకి అయిపోతుందిలే అని. కానీ ఈరోజు దూ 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 తగులుతుంది. ఇంత మనం బగ్గి పెట్టిన కాడికి దూరం వచ్చినామా, బగ్గి పెట్టిన కాడికి ముందు వచ్చినామా, ఏంద్ర అర్థం కాకుండా.
ఇంకా పోవాలా పోవాలా, ఆడుంది లాస్ట్లో.
అలా కంప దొక్కుతావురా అంటే
నన్ను మొయ్యి
ఎమ్మెల్యే మొయ్యలేకుంటే నేను మళ్ళీ బండి మొయ్యాల.
ఏ సుబ్బు, నన్ను కూడా సుబ్బు, సుబ్బు కాలు నచ్చలేదు సుబ్బు, ప్లీజ్ సుబ్బు, ఇంకా ఉందిరా.
మీరు అందరూ కలుసుకొని నన్ను మొయ్యరు. ఎంత దూరం పోవాలనా
అది కాదు సుబ్బు, సుబ్బు ప్లీజ్ సుబ్బు,
హాయ్ అబ్బో.
సచ్చింది కడుపులో కొడతాం మళ్ళీ అందరం అందరం.
వద్దులే స్వామి.
మళ్ళీ
ఏం మరి నేను
వచ్చావు నువ్వు ఊరిని కోపడి కొట్లాడుతుంటావు.
కొబ్బరి కొట్లాడుతున్నా. ఎందుకు కొట్లాడతాను కొబ్బరి?
కొడుకు కాదు నువ్వు మళ్ళీ వచ్చావు నా మొగుడే పుట్టాల.
అబ్బా
అత్త మొక్కాలి నువ్వు.
ఆగాలే ఆగాలే సరేరా,
మళ్ళీ వచ్చే జనంలో నీ మొగుడే పుడతలే సుబ్బు అన్నారా.
అయితే ఎత్తుకుంటా అంటావు.
ఎత్తనండి నేను.
సాకులు కట్టుకుంటలే
ఫ్రెండ్స్ వెళ్ళేటప్పుడు ఏమో చాలా హుషారుగా వెళ్ళినాము. మళ్ళీ ఇంటికి రిటర్న్ ఇంటికి వెళ్ళేటప్పుడు నీరసం వచ్చింది, ఇంక వెళ్ళలేకపోతున్నా.
అది కాదు, సాకులు కట్టుకుంటలే సుబ్బు. సరే ఓయ్ ఒక్కసారి
నువ్వు తొందర నడుచుకుంటే బగ్గేసుకొని రాపో.
నాకు నీకంటే స్లో కానీ
తిన్నావు కదా పిన్ని.
తిని ఎమ్మిని మొయ్యలేకుండా నేను చేయను వచ్చింది.
ఇంకా నేను మోసిల్లా పిన్ని ఆడ నుంచి ఆడికి నాన్ స్టాప్గా.
మీరంటే మొగోళ్ళు.
నువ్వు దాని అయితే నేర్చుకుంటా నా బిడ్డని.
ఉరుకు చెట్టు కిందకి
కాళ్ళు కాలుతున్నాయంటే పాపం నందుకి.
వచ్చేసినాం. లాండ్గా పెట్టింది
కూర్చోడే ఉండదు, నడచడమే.
చల్లగా నిద్ర వస్తుంది.
అప్పుడే అప్పుడే.
చెట్టు కింద నిద్రలే చెప్పను
నా కొడుకు బతిమాలగా నా బతిమాలగా బతిమాలగా. ఏ నన్ను పట్టుకోరా, నీకు కాళ్ళు నచ్చిరా ఒకేసారి. ఓ నువ్వు నడిచింది 2 అడుగులే కదరా, అప్పుడే కాళ్ళు నచ్చిరాయా. పక్కరారా
పోయిరా పని ఆడుకో బగ్గి చేసుకో.
కాలువిరా.
ఆడైనా మేము.